నమస్తే. వార్ టూ ఇష్యూలో అనంతపురం ఎమ్మెల్యేకి ఎన్టీఆర్కి ఫ్యాన్స్కి జరిగిన యుద్ధంలో సో మౌ మౌనంగా ఉన్నారు ఎన్టీఆర్ గారు అనే వ్యాఖ్యలు గట్టిగానే వచ్చాయి. అయితే అసలుకి మౌనంగా ఉండి మంచి పని చేశారనే వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ఎన్టీఆర్కి వస్తున్నాయి. సో అసలు దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Jackie.
Sir, నిజంగానే ఎన్టీఆర్ గారు మౌనంగా ఉండి మంచి పని చేశారంటే ఏం చెప్తారు సార్? ఎందుకంటే స్టార్స్ చాలామంది ఇలాంటివి ఎన్ని జరిగినా కానీ పెద్దగా రెస్పాండ్ అవ్వటం అనేది జరగదు.
అవును అవును
అట్లా ఇప్పుడు ఎన్టీఆర్ కూడా అసలు రెస్పాండ్ అవ్వలేదు. సో ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
రెస్పాండ్ అవ్వకపోవడమే మంచిదండి. అదంటే ఎవరో ఊరికే రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేశారనో, లేదంటే ఎవరో ఊరికే కావాలని డబ్బింగ్ చెప్పించో, లేదా మిమిక్రీ చేసో వాయిస్ లీకేజ్ చేశారనో, రకరకాల ఇవాళ రేపు ఏ టెక్నాలజీతో ఏదైనా చేయొచ్చుగా.
ఎస్,
ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన ఎవరు, దగ్గుపాటి దగ్గుపాటి గారి వాయిస్ వైరల్ అయింది.
అవును.
సో అక్కడ ఆయన ఆయన వాయిస్ అని అనుకుంటున్నాం మనం. ఆయన వాయిస్ లాంటి పోలిన వాయిస్లు ఉండవా, ఉండకూడదా? సరే, ఆయనే మాట్లాడనుకో, ఎక్కడ పేరు ప్రస్తావించలేదు కదా.
ఎస్,
వాడి సినిమా ఆడదు ఈడదు ఇలాగా మాట్లాడుకుని, యువతల పక్కోడు కూడా అలాగే అటుపక్క రెచ్చగొట్టేలాగా మాట్లాడాడుగా. పైపెచ్చు ఎమ్మెల్యే పనిగట్టుకొని ఒక సాధారణ మనిషితో అంతసేపు సినిమా గురించి డిస్కస్ చేస్తాడా?
లేదు.
లేదు. సో ఏం జరిగిందో జరిగింది. మొత్తానికి ఎమ్మెల్యే దగ్గుపాటి గారు కూడా సభాముఖంగా చిన్న వీడియో రిలీజ్ చేశాడు. అయ్యా, నేను నా వాయిస్ కాదు అది, ఎవరో పడని వాళ్ళు ఇలా చేసే విషయము, తప్పుగా అనుకోవద్దు, నిజంగా మీరు అలా తప్పుగా ఫీల్ అయితే అంటే ఏమనుకోవద్దు, లేదా అపాలజీ టైప్లో మాట్లాడాడు ఆయన. సో ఇదే అదనుగా చూసుకొని ఖచ్చితంగా ఏం చేస్తే బ్యాడ్ అవుతుంది, ఎలా అవుతుందా అనేది రెడీగా గుంటనక్కల్లా కాచుకొని కూర్చున్నారు వైసీపీ వాళ్ళు.
అవును.
సో ఎన్టీఆర్ని మొదటి నుంచి కూడా తమ వైపు లాక్కోవాలని ప్రయత్నంలో కూడా చాలా ఉన్నాయి.
ఎస్
గతంలో కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కావాలని Jr NTR గారి పోస్టర్ను వైసీపీ వాళ్ళు వాడుకోవడం, వాళ్ళ పోస్టర్లో ఈయన ఫోటో వేసుకోవడం, అంటే ఎవరో కాదు, ఎస్పెషల్లీ కొడాలి నాని గారు చేశారు.
ఎస్
కొడాలి నాని గారికి ఆప్తమిత్రుడో బంధువో సంథింగ్ తెలియదు, కానీ రాజకీయ పరంగా వచ్చేసరికి మీరు స్వపక్షము ప్రతిపక్షము అనుకున్నప్పుడు హుందాగా వ్యవహరించుంటే బాగుండేదేమో. కానీ బూతులు తిడుతూ స్వయానా చంద్రబాబు నాయుడు గారి శ్రీమతిని కూడా అవమానపరుస్తూ, మరోవైపు షర్మిలమ్మ గారిని విజయమ్మ గారిని కూడా అవమానపరుస్తూ చేసే వ్యాఖ్యలు చేసేవాళ్ళని కూడా ఖండించని వ్యక్తులు కదా వీళ్ళందరూ, గత ప్రభుత్వంలో ఉన్న మాజీ మంత్రులందరూ కూడా.
ఎస్ ఎస్ సార్, అవును.
సో వీళ్ళు ఇలా చేయడం వల్ల రకరకాలుగా ఎటు వెళ్ళిపోయింది. ఆ ఇండస్ట్రీ సినిమా వాళ్ళు కూడా ఇందులో ఉండడము, ప్రతిదీ ఇదిగా మాట్లాడడం. మరోవైపు తెలంగాణలో కూడా మంత్రి కొండా సురేఖ గారు నాగార్జున గారి గురించి, నాగచైతన్య గారి గురించి కొంచెం మితిమీరి మాట్లాడడము మనం చూసాం.
ఎస్ సార్.
అదే ఏదో పర్సనల్ విషయాలు మాట్లాడడం, ఆ తర్వాత కేసు ఫైల్. సో ఇట్లా రాజకీయాలకి సినిమాలు ముడిపెట్టడం అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితులు చూస్తున్నాం.
అయితే ఇదే అంశంలో బన్నీ గారు కూడా నంద్యాల వెళ్ళడం, నాకు ఆయన ఇష్టము, శిల్ప శిల్పారవి అది ఆయన పేరు, ఆయన నాకు మంచి మిత్రుడు, ఆయన జస్ట్ సపోర్టివ్గా వెళ్ళానని చెప్పడం.
ఎస్
సో సపోర్ట్గా వెళ్ళాను అనగానే వెంటనే ప్రేక్షకులు, ఓటర్లు, అభిమానులు ఎలా తీసుకున్నారంటే, అభిమానం అంటే నువ్వు ఇండైరెక్ట్గా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నావా, నీ తండ్రి నీ రిలేటివ్స్ అందరూ కూడా పిఠాపురం వెళ్ళి అక్కడ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తుంటే నువ్వు ఇటు వెళ్ళావంటే ఖచ్చితంగా నీకు పవన్ కళ్యాణ్ అంటే పడదా అనేలాగా మొత్తం వైరల్ అయిపోయింది.
ఎస్ సార్ అవును.
సో అక్కడ ఆయన వెళ్లకుండా ఉండి ఉండాల్సింది, బన్నీ గారు వెళ్లకుండా ఉండి ఉండాల్సింది. లేదు వెళ్ళిన వెళ్ళిన తర్వాత మామూలుగా వెళ్ళి కలిసాను వచ్చేస్తే అయిపోయింది అది. నాకు తను మంచి ఫ్రెండ్ అందుకే వెళ్ళి సపోర్ట్ ఇవ్వడానికి వెళ్ళాను. సపోర్ట్ అంటే అర్థం ఏంటి? మళ్ళీ ఇక్కడ entire party, ఇప్పుడు పులుసు ఒకటి పులుసులో ముక్క ఒకటి అంటే ఒప్పుకోరుగా.
Yes
లేదు నాకు పులుసు నచ్చలేదు, జస్ట్ ఆ ముక్క నచ్చిందంటే ఎలా, పులుసులోందే కదా ముక్క.
yes sir.
అట్లాంటి ఫీలింగ్తో అట్లాంటి భావంతో అందరూ అదే తీసుకొని ఆ బన్నీకి మెగా ఫ్యామిలీకి పడట్లేదు, అల్లువారి ఫ్యామిలీకి అన్నట్టుగా రకరకాలుగా అంశాలు వైరల్ అయిపోయాయి.
Yes sir.
నిజంగా ఉందో లేదో మనకు తెలియదు. అది ఎంతవరకు వెళ్ళిందంటే ఆయన సినిమా పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత దురదృష్టవశాత్తు ఒక ఆవిడ చనిపోయిన తర్వాత మరీ ఆ అంశం ఎక్కువైపోయాయి. సో ఎక్కడ ఏమీ మాట్లాడకుండా కాముగా ఉండడం అంత ఉత్తమం లేదు. ఇప్పుడు ntr గారు కటౌట్ వాడారు గతంలో, కొడాలి గారు.
Yes
మీడియా మిత్రులు కూడా ఏం చేస్తారు, కొంతమంది కెలుకుతూ ఉంటారు. ఇదే అంశం బాలయ్య గారిని అడిగారు, మీ Jr NTR ఫోటోని వైసీపీ వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఎస్పెషల్లీ కొడాలి నాని వాటు అంటే ఆ క్వశ్చన్ నన్ను అడుగుతారంటే మీరు ఆ వాడిని అడగాలి, వాడిని అడిగితే ఏం చెప్తాడో చూద్దాం, అప్పుడు నాకు ఏం చెప్పాడో నాకు చెప్పండి అన్నారు బాలయ్య గారు.
ఓకే.
కరెక్టే కదా. ఈయన ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ఏమి చేయలేదు, ఏం మాట్లాడలేదు, కాము ఊరుకున్నాడు. అదే బెస్ట్.
Yes
ఎందుకంటే ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి, ఈయన మీద కొన్ని వందల కోట్లు పెట్టే సినిమాలు తీస్తున్నారు. లేదు నేను ఒక వర్గానికి చెందినవాడు, ఒక పార్టీకి చెందినవాడు అనేసరికి అనవసరంగా ఒక వర్గం ప్రేక్షకులు ఆయన సినిమాని ఆదరిస్తారు, ఇంకొక వర్గం వారు ఆదరించరు.
yes
ఇప్పటికీ ఆ కల్చర్ వచ్చేసింది అనుకోండి, ఓపెన్ పడకపోయినా.
అవును.
బట్ ఓపెన్ పడకుండా అలా ఉంటే కొంతలో కొంతైనా బెటర్ కదా. ntr అంటే సినిమా ఏ రాజకీయాలకి పార్టీలకి చెందిన వ్యక్తి కాదు, ఓకేలే. కానీ రెండు వేల తొమ్మిదిలో క్యాన్వాసింగ్ చేసి తాతగారులాగే కాకి బట్టలు వేసుకొని కూడా ఎన్టీ టీడీపీని గెలిపించండి అని చెప్పిన ఇదే Jr NTR గారు ఈరోజు దేనికి సంబంధం లేకుండా సైలెంట్గా ఉండడానికి కూడా కారణం సినిమా కెరీర్ బిల్డ్ చేసుకుందామని అనుకుండొచ్చు, లేదు రాజకీయాలు నచ్చక ఎద్దులే రాజకీయాలు ఇదే బెటర్ అని అనుకుని ఉండొచ్చు.
Yes sir.
మేబీ రజనీకాంత్ గారు కూడా అట్లాగే చేశారు కదా, రెండుసార్లు రెండుసార్లు నేను మూడు సార్లు ఫ్యాన్స్తో అసోసియేషన్ అయ్యి వాళ్ళతో మీటింగ్ పెట్టి చర్చించుకొని వద్దామా లేదో అనుకుంటే కరెక్ట్గా అదే టైంకు రెండు సార్లు ఆయనకి హెల్త్ పాడైంది, చాలా సీరియస్ అయిపోయింది, హాస్పిటల్ కూడా జాయిన్ అయ్యాడు. సో ఇదేదో సింబాలిక్గా సెంటిమెంట్గా మనకు వద్దని చెప్తుందని గ్రహించి ఆయన రాజకీయాలు డ్రాప్ అయిపోయాడు. బట్ విజయ్ తలపతి ఇప్పుడు పార్టీ పెట్టాడు.
ఎస్
సో ntr కూడా ఎందుకులే రాజకీయాలు అనుకున్నాడో, లేదంటే సినిమా కెరీర్ బిల్డ్ చేసుకుందాం అనుకున్నాడో మొత్తాన్ని చేశాడు. బట్ మొదటి గతంలో తండ్రి హరికృష్ణ గారు కూడా టీడీపీకి చెందిన వ్యక్తి, పార్టీ పెట్టిందే స్వయాన నా మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆయన పెట్టాడు. సో ఆయన పెట్టింది కాబట్టి ఆ వంశానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆబ్వియస్లీ ఆ పార్టీకి చెందిన వాడే అయి ఉంటాడు.
Yes
కాబట్టి ఇట్లాంటి విమర్శలు వచ్చినప్పుడు ఏది మాట్లాడినా మాట్లాడకపోయినా ఏదో ఒకటి ఇష్యూ వస్తుంది కాబట్టి ఊ కాముగా ఊరుకున్నంత ఉత్తమం లేదు. ఇప్పుడు మొన్న దగ్గుపాటి గారు అన్నారో ఇంకోటి అన్నాడు ఇంకోటి అన్నా ఏమన్నా సైలెంట్గా ఊరుకుంటే ఉత్తమం. బట్ అలాగే అన్నిటికీ ఊరుకుంటున్నారా? ఇక్కడ నాగార్జున గారికి నాగ చైతన్య గారిని కొండా సురేఖ గారు విమర్శించినప్పుడు ఎక్స్లో పోస్ట్ చేశారు, సినిమాలకి దీనికి ముడిపెట్టద్దు, నాగార్జున గారికి సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడారు.
yes
మరి ఎవరి గురించి ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరి మీద కామెంట్స్ చేసినా స్పందించిన వాళ్ళు, ఇట్లాగ అప్పుడప్పుడు స్పందించిన వాళ్ళు కూడా కొంతమంది ఫ్యాన్స్ రెడీగా కాచుకొని ఉంటారు. ntr గారు మరి పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు ఎక్కడ స్పందించలేదు, టీడీపీ గురించి మాట్లాడినప్పుడు కూడా ఎక్కడ స్పందించలేదు, ఈరోజు నాగ చైతన్య నాగార్జున గురించి మాట్లాడేసరికి వెంటనే స్పందించాడేంటి? స్పందించిన వాడు ఎప్పుడు స్పందించుకుని ఉండాలి కదా అని యాంటీ ఫ్యాన్స్ రెడీ అయిపోతారు.
yes
ఇప్పుడు వార్ టూలో కూడా అదే కదా. ఇప్పుడు మంచి సినిమా డెవిల్ అనే సినిమా వచ్చిందండి, కళ్యాణ్ రామ్ గారిది, చాలా మంచి సినిమా, బాగుంటుంది చూడండి.
yes
స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో తీసిన సినిమా అది. ఆ ఈవెంట్లోనో ప్రెస్ మీట్లోనో ఒక మీడియా మిత్రుడు అడిగారు, ఏంటి తమ్ముడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో క్యాన్వాసింగ్కి వస్తాడనంటే, అది ఒకసారి తమ్ముడిని అడిగి చెప్పాలి అన్నాడు ఆయన. అది తప్ప కాదు కదా, ఎందుకంటే తమ్ముడు చాలా బిజీ ఆర్టిస్ట్, సూపర్ స్టార్ ఆయన. ఆయన కాల్ షీట్లు డేట్లు అన్నీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి. అప్పటికే దేవరా నడుస్తుంది, ఇది దేవరా అయిపోయింది, లేదు వార్ టూ ఒకటి ఉంది, దేవరా టూ ఒకటి ఉంది, తర్వాత ఇది ప్రశాంత్ నీల్ సినిమా ఒకటి ఉంది. ఇవన్నీ సినిమాల మీద డేట్స్ అడ్జస్ట్ చేసుకుని వెళ్తుంటే సినిమా ఎన్నికల క్యాన్వాసింగ్కి వెళ్తే ఏమవుద్ది, పవన్ కళ్యాణ్ గారి లాగే అవుతుంది, సినిమాలు యాక్ట్ చేయడం అవుతుంది. అందుకు ఆల్రెడీ డబ్బులు పెట్టే ఉంటారు, ప్రొడ్యూసర్ నష్టపోకూడదు కాబట్టి తమ్ముడికి అడిగి చెప్తాను అని అన్నాడు. అనేసరికి తమ్ముడికి అడిగి చెప్తాడంటే వీళ్ళకి ఇష్టం లేదు పార్టీ మీద అని చెప్పి ఆ సినిమాని ఆడినవాళ్ళే చాలామంది ప్రేక్షకులు.
yes
డెవిల్ అనే సినిమా అంటే నేను అనుకుంటున్నాను అదొక రీజన్ అని, చాలా బాగుంటుంది సినిమా.
ఓకే
కాబట్టి ఏమి మాట్లాడకుండా ఊరుకుంటేనే ఉత్తమం, అంత ఉత్తమం మరొకటి లేదు. ఎందుకంటే ఒక సామెతే ఉంది, ఊరుకున్నవాడితో ఊరంతా ఏకమైన ఏం చేయలేట. ఊరుకున్నవాడంటే కాముగా సైలెంట్గా ఉన్నవాడితో ఊరంతా ఏకమైనా ఏమీ చేయలేరండి. సో అట్లా ఊరుకుంటేనే మంచిది, కాలమే సమాధానం చెప్తారు.
okay okay sir, thank you.